Bollywood beautiful couple Katrina Kaif, Vicky Kaushal త్వరలోనే తల్లిదండ్రులు కాబోతున్నారు. ఈ విషయాన్ని మంగళవారం సోషల్ మీడియా వేదికగా తెలియజేశారు. దీంతో ఈ జంటకు సినీ ప్రముఖులు, అభిమానులు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. సినీ రంగంలో ఈ జంటకు విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. పెళ్లి తర్వాత సినిమాలు తగ్గించేసిన కత్రినా చివరకు మేరీ క్రిస్మస్ అనే చిత్రంతో కనిపించింది. ఇక విక్కీ కౌశల్ మాత్రం ఈ ఏడాది చావా సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నారు. రెండు వేల ఇరవై ఐదులో విడుదలైన ఈ మూవీ దాదాపు ఎనిమిది వందల కోట్ల వరకు కలెక్షన్స్ని రాబట్టింది. ఇదిలా ఉంటే ప్రస్తుతం విక్కీ కౌశల్, కత్రినా కైఫ్ సంపాదన, సినిమాలు, పర్సనల్ లైఫ్ గురించి చాలామంది ఆరా తీస్తున్నారు నెటిజన్స్. ఇంతకు వీరిద్దరు ఆస్తులు ఎంత ఉన్నాయో చూసే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నివేదికల ప్రకారం కత్రినా కైఫ్, విక్కీ కౌశల్ ఆస్తులు రెండు వందల అరవై ఐదు కోట్లకు పైగానే ఉంటుంది. విక్కీ కౌశల్ ఆస్తులు నలభై ఒకటి కోట్లు కాగా కత్రినా ఆస్తులు రెండు వందల ఇరవై నాలుగు కోట్లు ఉంటుందని సమాచారం. బాలీవుడ్లో అత్యంత ధనవంతులైన తారలలో కత్రినా, విక్కీ ఉన్నారు. విక్కీ కౌశల్ ప్రస్తుతం ఒక్కో సినిమాకు పది కోట్ల వరకు పారితోషికం తీసుకుంటున్నారు. ఇక డంకీ చిత్రంలో అతిథి పాత్రకు పన్నెండు కోట్ల వరకు తీసుకుంటున్నాడని సమాచారం. రెండు వేల పదిహేనులో అసిస్టెంట్ డైరెక్టర్గా సినీ ప్రయాణం స్టార్ట్ చేశారు విక్కీ కౌశల్. ఇక కత్రినా విషయానికి వస్తే దశాబ్ద కాలంగా సినీ పరిశ్రమలో అత్యధిక పారితోషికం తీసుకునే హీరోయిన్ ఆమెనే. మేరీ క్రిస్మస్ సినిమాకు ఇరవై ఒకటి కోట్ల వరకు పారితోషికం తీసుకుందట. విక్కీ కత్రినా రెండు వేల ఇరవై ఒకటిలో రాజస్థాన్లోని సిక్స్ సెన్సెస్ పోర్టు బర్వారాలో వివాహం చేసుకున్నారు. ఈ జంట వద్ద రేంజ్ రోవర్ ఆటోబయోగ్రఫీ మూడు పాయింట్ ఇరవై ఎనిమిది కోట్లు, Vogue two point three two కోట్లు, మెర్సిడెస్ బెంజ్ రూపాయలు ఒకటి పాయింట్ పదిహేను కోట్లు, ఆడి, బిఎండబ్ల్యూ వంటి లగ్జరీ కార్లు కూడా ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉన్న దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.